Hello friends, welcome back to channel. Friends, T G EAPCET two thousand twenty five అనగా T S EAMCET two thousand twenty five సంబంధించినటువంటి final phase seat allotments. So ఏదైతే లాస్ట్ ఫేజ్గా భావిస్తున్నటువంటి సీట్ అలాట్మెంట్స్ ఉందో, సో అదైతే ఈ రోజు అయితే మనకి రాబోతుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఆనర్ బిఫోర్ టెన్త్ మనకి ఈ రోజు అయితే వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ సిక్స్ తర్వాత అయితే మనకైతే ఎప్పుడైనా రావచ్చు. సో నేనైతే అప్డేట్ చేస్తాను. బిఫోర్ that ఒకటి ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి after getting seat allotments, after వేరే దాంట్లో సీట్ వచ్చింది, సో నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్ అవుతుందన్నమాట. మీకు ఒకటి ఏంటి అంటే నేను స్పెసిఫైగా చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒకటి, మాకు సెకండ్ ఫేజ్లో అన్నా మేము సెకండ్ ఫేజ్లో మాకు సీట్ వచ్చింది, మేము వచ్చేసి ఫిజికల్ రిపోర్టింగ్ చేసాం ఈ కాలేజ్లో అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో మీకంటూ కొన్ని అంటే I mean కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి, అవి నేను క్లియర్ చేస్తాను. ఎలా అంటే ఇప్పుడు మీకు వచ్చేసి ఎగ్జాంపుల్ అనుకుందాం, ఒక సిబిఐటి అంటే నేను ఇక్కడ సిబిఐటీని ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. ఒక కాలేజ్లో సీట్ వచ్చింది మీకు, ఈ యొక్క బ్రాంచ్లో వచ్చింది అనుకుందాం, సిఎస్సి బ్రాంచ్లో వచ్చింది సెకండ్ ఫేజ్లో. మీరు ఫిజికల్ రిపోర్టింగ్ చేశారు. ఫిజికల్ రిపోర్టింగ్ చేసిన తర్వాత మళ్ళీ వేరే కాలేజ్ పెట్టుకున్నారు. అంటే ఇప్పుడు థర్డ్ ఫేజ్లో అంటే I mean final ఫేజ్లో వేరే కాలేజెస్ పెట్టుకున్నారు, మంచి కాలేజెస్ బెటర్ అని చెప్పేసి. సో మిగతా జే జేఎన్టీ కావచ్చు, లేదంటే వాసవి కావచ్చు, విఎన్ఆర్ కావచ్చు, అవి పెట్టేసుకున్నారు. లాస్ట్ థర్డ్ ఫోర్త్ ఆప్షన్లో సిబిఐటి కూడా పెట్టారు. సో బట్ దీంట్లో వచ్చేసి వేరే బ్రాంచ్ పెట్టారు అనుకుందాం, మనం అనుకుందాం వేరే బ్రాంచ్ పెట్టారు, సి సిఎస్డి కావచ్చు, లేదంటే సిఎస్ఎం పెట్టుకున్నారు అనుకుందాం, సిఎస్ఎం పెట్టుకున్నారు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో సిఎస్ఎం పెట్టుకున్నారు. మీకు ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ సెకండ్ ఫేజ్లో వచ్చింది ఏంటి, సిఎస్సి బ్రాంచ్లో వచ్చింది. ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్లో సిఎస్సి బ్రాంచ్ అండ్ ఈ కాలేజ్లో ఉంది. సో మీకు థర్డ్ ఫేజ్లో వచ్చేసి సేమ్ కాలేజ్లో సీట్ అనేది అలర్ట్ అయింది, బట్ డిఫరెంట్ బ్రాంచ్లో అలర్ట్ అయింది అనమాట. ఇప్పుడు మీరు మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్లో డిఫరెంట్ బ్రాంచ్ ఉంటుంది కాబట్టి, వేరే బ్రాంచ్ ఉంటుంది కాబట్టి మీరు పక్కాగా మళ్ళీ ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. లేదు అన్నా నువ్వు అన్నట్టుగా కాదు, సో మేము ఇప్పుడు థర్డ్ ఫేజ్లో కూడా మాకు సిఎస్సి బ్రాంచ్లోనే వచ్చింది, సిఎస్ఎం కాదు సిఎస్సి బ్రాంచ్లోనే సీట్ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి మీరు కనుక అనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఫిజికల్ రిపోర్టింగ్ అవసరం లేదు. ఆల్రెడీ మీరు ఫస్ట్ సెకండ్ ఫేజ్లో చేశారు కదా ఫిజికల్ రిపోర్టింగ్, అంటే టీసీ ఇచ్చారు అండ్ కొన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇచ్చి ఇస్తే ఇచ్చారు, లేదంటే లేదు, అండ్ ఫీ అమౌంట్ కూడా పే చేస్తారు కాబట్టి మళ్ళీ మీరు ఇక్కడ మళ్ళీ మీరైతే చేయనవసరం లేదనమాట ఫిజికల్ రిపోర్టింగ్. వేరే సేమ్ కాలేజ్ సేమ్ బ్రాంచ్లో వస్తే అవసరం లేదు. సో డిఫరెంట్ సేమ్ కాలేజ్ అయినప్పటికీ డిఫరెంట్ బ్రాంచ్ వచ్చిందనుకోండి, అప్పుడు మీరు చేయాల్సి ఉంటుంది తప్పకుండా. అండ్ ఒకటి ఏంటి అంటే మనకి క్లియర్ కట్గా నోటిఫికేషన్లో పేర్కొన్నారు ఏంటి అంటే మీకు సెకండ్ ఫేజ్లో కాలేజ్లో సీట్ వచ్చింది కదా, మీరు ఫిజికల్ రిపోర్టింగ్ చేస్తారు కదా, సో ఆ యొక్క కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క T C and original certificate and ఆ యొక్క ఫీ పేమెంట్ ఫీ అమౌంట్ ఏదైతే ఉందో ఆ యొక్క అమౌంట్ తీసేసుకొని ఇక్కడ థర్డ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ దగ్గరికి వచ్చి మళ్ళీ మీరు ఇక్కడ మీ యొక్క ఒరిజినల్ టీసీ ఫామ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అండ్ ఫీ పేమెంట్ కూడా చేయాల్సి ఉంటుంది. అనుకుందాం మనం ఒక ఎగ్జాంపుల్ అనుకుందాం, మీకు సెకండ్ ఫేజ్లో సిబిఐటి వచ్చింది అండ్ ఇప్పుడు ఈ యొక్క థర్డ్ ఫేజ్లో వచ్చేసి జేఎన్టీ వచ్చింది అనుకుందాం. సో ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసి ఫీ అమౌంట్ వచ్చేసి అనుకుందాం ఎయిటీ థౌసండ్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి చూసుకున్నట్టయితే సిక్స్టీ థౌసండ్ ఉంది ఆ amount, fee amount sixty thousand ఉంది. సో ఇప్పుడు ఏం చేశారంటే ఈ యొక్క కాలేజ్ దగ్గరికి వెళ్ళి, సిబిఐటి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క అమౌంట్ అనేది ఎయిటీ థౌసండ్ తీసేసుకొని, ఇక ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇవ్వను నేను, ఓకేనా. సో ఇక్కడ జేఎన్టీ దగ్గరికి వచ్చి మీరు eighty thousand rupees payment payment చేయాలి. ఆ యొక్క ట్వంటీ థౌసండ్ మిగిలిన అమౌంట్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క అమౌంట్ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. లేదు ఇక్కడ జేఎన్టీలో వచ్చేసి ఎయిటీ కే ఉంది, సో నార్మల్గా ఇక్కడ సిబిఐటీలో సిక్స్టీ కే ఉంది ఎగ్జాంపుల్. సో ఇప్పుడు ఏం చేయాలి అన్న అనుకుంటే ఈ యొక్క సిక్స్టీ థౌసండ్ రూపీస్ మీరు ఇక్కడ నుంచి తీసేసుకొని కొంచెం fee amount, processing fee amount ఏదైనా ఉంటే కట్ చేసుకుంటారు వాళ్ళు, అది వదిలేసేయండి. ఇక్కడికి జేఎన్టీ దగ్గరికి వచ్చి ఎయిటీ థౌసండ్ కదా, ఇప్పుడు మీరు అదనంగా ట్వంటీ థౌసండ్ రూపీస్ మీ యొక్క జాబ్లో తీసేసుకొని సో మీరు ఇక్కడ కలిపేసుకొని ఇవ్వాల్సి ఉంటుంది, ఓకేనా. సో ఈ యొక్క ప్రక్రియ ఉంటుంది. డెఫినెట్గా ఫిజికల్ రిపోర్టింగ్ అయితే ప్రతి ఒక్కరు చేయాలి, ఓకేనా. అండ్ వన్ మోర్ థింగ్ అన్న, నాకు వచ్చేసి డిఫరెంట్ కాలేజ్ వచ్చింది. సో నాకు వచ్చేసి వేరే కాలేజ్ వచ్చింది. సెకండ్ ఫేజ్లో ఒక కాలేజ్ పెట్టుకున్నాను, ఇప్పుడు థర్డ్ ఫేజ్లో వేరే కాలేజ్ వచ్చింది, న్యూ కాలేజ్ అనేది అలర్ట్ అయింది, న్యూ గ్రూ న్యూ బ్రాంచ్ అనేది అలర్ట్ అయింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే డెఫినెట్గా మీరు మళ్ళీ మళ్ళీ మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే మీరు ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసేసుకొని సో మీరు వెళ్ళి రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఏం లేదు ఫ్రెండ్స్, కొత్తగా అనేది వచ్చిందనుకోండి డెఫినెట్గా అలాట్మెంట్ ఆర్డర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి సో మీరు డెఫినెట్గా వెళ్ళి కొత్తగా రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది, ఓకేనా. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే ఇవాళ అయితే సీట్ అలాట్మెంట్స్ అయితే వస్తాయి ఫైనల్ ఫేజ్కి అని చెప్పేసి ఇచ్చారు. సో వచ్చేసిన తర్వాత వచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మీ మీరైతే ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో కొత్తగా ఏదైనా బ్రాంచ్ కావచ్చు, కొత్త బ్రాంచ్ అలర్ట్ అయిందనుకోండి సెకండ్ ఫేజ్లో వచ్చింది కాకుండా, లేదంటే కొత్త కాలేజ్ అలర్ట్ అయిందనుకోండి, డెఫినెట్గా మీరైతే మీ యొక్క డాక్యుమెంట్స్ అవన్నీ తీసేసుకొని మీరు మళ్ళీ రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫీ పేమెంట్ కూడా చేయాల్సి ఉంటుంది. ఫీ పేమెంట్ చేయడానికైతే తారీఖు తెలుసు కదా అందరికీ. సో మీ యొక్క ఓన్ డెబిట్ ఆర్ క్రెడిట్ కార్డ్తో మాత్రమే పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ ఒరిజినల్ సర్టిఫికేట్స్, కొన్ని కాలేజెస్ ఒరిజినల్ సర్టిఫికేట్ కూడా తీసుకుంటుంది, అది కూడా మీరు మీరు వెళ్ళి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఒరిజినల్ టీసీ మాత్రం మీకు సెకండ్ ఫేజ్లో వచ్చింది కదా కాలేజ్, అక్కడ ఫీ అక్కడ రిపోర్టింగ్ చేశారు కదా, సో ఆ యొక్క original T C and fee payment అవన్నీ తీసేసుకొని మీరు ఇక్కడ థర్డ్ ఫేజ్లో వచ్చిన దానికి వచ్చి మీరు మళ్ళీ రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఏం లేదు జస్ట్, ఓకేనా. సో మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి మీరు కూడా దానికి తగ్గినట్టుగా మీరైతే నడుచుకోవాల్సి ఉంటుంది. సో వన్స్ మనకైతే ఈ రోజు ఈవినింగ్ అయితే వస్తుంది, వచ్చిన తర్వాత నేనైతే సీట్ అలాట్మెంట్స్ వస్తాయి, వచ్చిన తర్వాత మీకు వెంటనే నేనైతే మీకైతే అప్డేట్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ I hope అందరికైతే సీట్ వస్తాయని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా. మనం కూడా అలాగే పాజిటివ్ డిజైర్తో ఉందాం. సో వచ్చిన తర్వాత నేనైతే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. So until then keep watching to our channel. And ఇంకా మీ ఫ్రెండ్స్ కనుక మన ఛానల్ గురించి తెలియకపోతే please share it with them. And also me juniors కనుక ఉంటే వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి. Thank you friends.